అతి ముఖ్యమైన అంశం రైతులకి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి రాకముందే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాము అనే మేనిఫెస్టోలో పెట్టడం, అధికారం వచ్చిన మరుక్షణంలో టైం టు టైం ముఖ్యమంత్రి గారు సందర్భం వచ్చినప్పుడల్లా ఎప్పటికి చేస్తున్నాము మేము అనేది చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పింది. అయినా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రత్యేకంగా అధికారం పోయిందని దుగ్ధ చేత రోజు పనికిరాని విషయాలన్నీ పదే పదే ప్రజలలో మాట్లాడి లబ్ధిదారులను కన్ఫ్యూజన్ చేస్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విధంగా ఏ మాట చెప్పినా దాన్ని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు తెలిసే విధంగా విధి విధానాలను రుణమాఫీ విషయంలో నిన్న జీవో నెంబర్ 567 ప్రకారంగా విడుదల చేసింది. అన్ని పత్రికలలో వార్తలు కూడా వచ్చినాయి. ప్రధానంగా పత్రికలలో నేను చూసిన కాడికి రుణమాఫీ విషయంలో రేషన్ కార్డు ప్రస్తావన తీసుకొచ్చిండ్రు, బ్యానర్ ఐటమ్గా కూడా పెట్టిండ్రు. దాని విషయంలో ప్రభుత్వానికి పార్టీకి ఒక స్పష్టమైన విధానం ఉన్నది. అందుకే మీడియా ద్వారా ఉన్న అనుమానాలు నివృత్తి చేయడానికే మేము ముందు కూర్చున్నాం. టిఆర్ఎస్ పార్టీ రుణమాఫీ విషయంలో మాకు పాఠాలు నేర్పుతున్నది. భారతదేశంలో రైతాంగానికి రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీనే. ఏ రాష్ట్రంలో అంతకంటే ముందున్న కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలు కూడా, ప్రభుత్వాలు కూడా రుణమాఫీ చేయలేదు. కానీ యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఉన్న సమయంలో ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, సమిష్టి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రుణాలు మాఫీ చేయాలనే ప్రస్తావన ప్రధానమంత్రి సోనియా గాంధీ గారి ముందు పెడితే తర్జన భర్జన చేసుకొని చివరికి ఇవ్వడానికి మన్మోహన్ సింగ్ గారు, మీకు అందరికీ బాగా తెలుసు, మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాస్త్రవేత్త. మామూలుగా అంత అనుభవం ఉన్న ఆర్థిక శాస్త్రవేత్త కాంగ్రెస్ పార్టీ వారిని ప్రధానమంత్రిగా చేసింది. అందుకే వారు ఈ రుణమాఫీ ప్రస్తావన సమిష్టి రాష్ట్రంలో వచ్చినప్పుడు సోనియా గాంధీ గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి మొత్తం దేశంలోనే రుణమాఫీ చేస్తాము అనే మాట చెప్పడం, అదేవిధంగా ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. మీకు అందరికి కూడా తెలుసు, టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. అయితే మాకే పాఠాలు నేర్పుతున్నారు. మేము అడుగుతున్నాం, మీరు 2014లో ఈ రాష్ట్రంలో అధికారానికి వచ్చిండ్రు, 2 సార్లు రుణమాఫీ ప్రకటించిండ్రు. ఆ రుణమాఫీ ఇవ్వక మొదలు కానీ ఇచ్చిన తర్వాత కానీ అనేకమైన రైతాంగం అనేకమైన విషయాలపైన మాకు కూడా అనుమానాలుంటే ఏది మాట్లాడినా ఎప్పుడు కూడా మీరు సమాధానం చెప్పలే. మీరు ఆ విధంగా ప్రజలకు ముందు చెప్పకుండా, విధి విధానాలు నిర్ణయం చేయకుండా మీకు ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసిండ్రు 2 సార్లు కూడా రుణమాఫీ విషయంలో. రైతాంగానికి తెలుసు ఎన్ని దఫాలుగా మీరు ఇచ్చిండ్రు. రెండవసారి రుణమాఫీ చేసినప్పుడు సగంలోనే ఎగ్గొట్టేసిండ్రు. ఎంతో మంది రైతులు రుణమే మొరబెట్టుకుంటే సమాధానం చెప్పలే. ఆ రోజులలో ఎంతో మంది రైతాంగం అప్పులు, బకాయిలు, బ్యాంకులలో ఉన్న బకాయిలు దాని విషయంలో రీషెడ్యూల్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను, అన్వేష్ రెడ్డి గారు చాలా ప్రాంతాల్లో రైతాంగం దగ్గర తిరిగి అడిగినాం, ఏమిటి మీకున్న ఇబ్బందులని. ఆ విధంగా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసినప్పుడు ఒక్క మాట కూడా ఆనాడున్న ఆర్థిక శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సమాధానం చెప్పలే. అయ్యా మేము అడుగుతున్నాం, మేమైతే విధి విధానాలు జీవోలో చాలా స్పష్టంగా చెప్పినాం అనేకమైన విషయాలు. ఏమైనా ఎక్కడైనా ఉంటే కూడా దీనికి పరిష్కారం ఏ విధంగా చేయాలనేది కూడా మెకానిజం ఇందులో జీవోలో ఉంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా అది రుణమాఫీ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, ధరణి కానివ్వండి, ఇంకా లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, బియ్యం పంపకం కానివ్వండి, ఏమి చేసినా కూడా అందులో అనేకమైన లోటుపాట్లు, అర్హులైన వాళ్ళకు అందలేదు.
మీరు ఇంత గోల్మాల్ చేసి ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి మీరా ఈరోజు మమ్మల్ని తప్పుపడుతున్నారు. అదే పనిగా ఆనాడు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్న నిరంజన్ రెడ్డి గారు, ఆనాడు అప్పట్లో ఉన్న ఫినాన్స్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, వారికి మేము సమయం ఇవ్వకపోతే నిరంజన్ రెడ్డి గారికి పోయి రిప్రజెంటేషన్ చేసినాం. పాపం ఆయన మాట నడవలే. అందుకే ఒక్కసారి మీరు మీ 10 సంవత్సరాల 2 తడవలుగా ప్రభుత్వం ఏలిన మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు దాంట్లో గడ్డి కొట్టింది కానీ అర్హులకు న్యాయంగా అందలే. పోతే మీరొకటి తెలుసుకోవాలి, రుణము, పంట రుణము అనేది రైతుకి పెట్టుబడి కింద ఇస్తారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి ఏటా బ్యాంకర్ల సమావేశం పెట్టి విధి విధానాలు నిర్ణయం చేసి వ్యవసాయానికి ఎంత శాతం రుణాలు ఇవ్వాలి, ఇస్తే దానిపైన ఎంత వడ్డీ తీసుకోవాలి, సాధ్యమైనంత వరకు వ్యవసాయానికి ఉన్న మొత్తంలో రుణాలు ఇచ్చే దాంట్లో మొత్తంలో వ్యవసాయానికి మొదటి పీట వేయాలి అనేది రిజర్వ్ బ్యాంకు వాళ్ళు తీసుకునే ప్రామాణికం. అదేవిధంగా చాలా కాలం నుంచి రిజర్వ్ బ్యాంకు అదే గైడ్ లైన్స్ లో నడుస్తూ ఉంది. అయినా కూడా 7% రైతులు ఇంట్రెస్ట్ కడుతున్నారు. దానికి పైన ఎంత ఏమైనా ఉన్నా సెంట్రల్ గవర్నమెంట్ రియంబర్స్మెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి చేయాలి. ఇవన్నీ ఒక పక్కన పెట్టుకొని రిజర్వ్ బ్యాంకు గైడ్ లైన్స్, బ్యాంకులు ఇచ్చే విధానము, దీనికి ఒక పద్ధతి ఉంటే మీరు మాట్లాడుతున్నది ఏమిటి? ఒక్కటే ఒకటి, మీరు రేషన్ కార్డు అనే మాటను తీసుకొని మాట్లాడుతున్నారు. రేషన్ కార్డు విషయంలో ఇందులో విధి విధానాలలో రేషన్ కార్డు విషయంలో స్పష్టంగా జీవోలో ఉన్నది. ఏమన్నారు? రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ వారు నిర్వహించే ఆహార భద్రత కార్డు డేటా బేస్ ప్రామాణికంగా ఉంటుంది. అట్టి కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు మున్నగు వారు ఉంటారు. అంటే ఒక కుటుంబాన్ని ఎవరికైతే, ఏ కుటుంబానికైతే ఈ రుణము ఇవ్వాలో కుటుంబాన్ని నిర్ణయం చేసేందుకు ప్రామాణికంగా ఒకటి తీసుకున్నారు రేషన్ కార్డును. రేషన్ కార్డులో అన్ని వివరాలు ఉంటాయి. కుటుంబ పెద్ద ఎవరు, భార్య, పిల్లలు అవన్నీ కూడా ఉంటాయి. స్పెసిఫిక్గా దాని కుటుంబము అనే నిర్ధారణ చేసుకోవడానికే అది పెట్టిన మాట వాస్తవం. అయినా కూడా ఎవరికైనా ఏమైనా సందేహాలుంటే, ఏమైనా ఇబ్బందులుంటే, ఇది చివర్లో 9వ అంశం, పర్యవేక్షణ ఫిర్యాదుల పరిష్కారం పథకం గురించి రైతుల సందేహాలు, ఇబ్బందులను పరిష్కరించడానికి వ్యవసాయ శాఖ సంచాలకులు ఒక పరిష్కార విభాగాన్ని స్థాపించాలి. ఇంత స్పెసిఫిక్గా పరిష్కారం చేయడానికి ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం కానీ, కుటుంబాన్ని నిర్ణయించడానికి ఒక విధానం కానీ, ఇవన్నీ చేసిన తర్వాత కూడా మీరు ఆగమేఘాల మీద నిన్న చూస్తే ఇట్లా జీవో అందరికి పెట్టింది, జీవో అందరి వాట్సాప్లలోకి వచ్చింది, పత్రికలకు వచ్చింది. సో ఇవన్నీ జరిగితే ఆగమేఘాల మీద మీటింగ్ పెట్టుకున్నారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లు. ఇదా మీరు చేసే నిర్వాకం? అందుకే మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, మాకు ఒక విధానం ఉన్నది, అర్హులైన వాళ్ళకి ఎవరికి కూడా అన్యాయం చేయడానికి లేదు. ఒకవేళ ఆ అభిప్రాయమే మాకుంటే, ఒకవేళ మాకు హిడెన్ ఎజెండా ఏదైనా ఉంటే మేము ఈ జీవో విడుదల చేసే వాళ్ళం కాదు. మీ పత్రికలు కూడా అడుగుతాయి, మీ పత్రికలు కూడా రాసినాయి ప్రధానంగా రేషన్ కార్డు తీసుకుందని. దానికి నేను అందుకే మీడియా ద్వారా రైతులు కూడా చాలా మంది నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు. సో ఇది రెండు విషయాలు కూడా ఈ జీవోలో చాలా స్పష్టంగా ఉన్నాయి. అందుకే మేము గిరగీసుకొని ఎప్పుడు కూడా లేము. ఇప్పుడే నేను పొద్దున ఇంకా అనుమానం వచ్చి ఒక పెద్ద బ్యాంకు ఆఫీసర్ని అడిగిన, ఏమిటి ఇప్పుడు లేటెస్ట్గా మీరు రుణాలు ఎట్లిస్తున్నారు అని. నాకు తెలిసిన ఆఫీసర్ ఇప్పుడు బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న ఆఫీసర్ ఏం చెప్పిండు, సార్ మేము పంట రుణం కాబట్టి రైతు తన దగ్గర ఉన్న భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం కానీ, పహాణీ కానీ, ఇంకా ఏదైనా ఆధారాలు భూమికి సంబంధించినవి మేము పెట్టుకుంటున్నాము. ఇప్పుడైతే మేము అది కూడా తీసుకుంటలేము, ఆన్లైన్లో మాకు దొరుకుతున్నది. ఈ ధరణి వచ్చిన తర్వాత ఆన్లైన్ చేసింది కదా, అందులో చూసుకొని మేము ఇస్తున్నాం. అదనంగా ఏమడుగుతున్నారు బ్యాంకు వాళ్ళు? ఆధార్ కార్డు అడుగుతున్నారు.
కాబట్టి ఇన్ని విషయాలు నిరంజన్ రెడ్డి గారికి బాగా తెలిసి ఉండాలి. పంట రుణము అనేది భూమిని ఆధారంగా ఇస్తారు కానీ ఇంకొక దాన్ని ఆధారంగా ఇవ్వరు అని చెప్పి మంత్రి గారికి తెలిసి ఉండాలి. అందుకే మీరు పరిపాలనా అనుభవం లేదు, ఇంకా లేకపోతే మీ పరిపాలనలో ఏ సంక్షేమ కార్యక్రమాలు సరిగ్గా జరగలే. ఇప్పుడు పెట్టుకుంటున్నాం కదా, మీ కళ్ళ ముందున్న సంగతి. ధరణి నిర్వాకం ఏంది? మీరు చేసిన నిర్వాకం వల్ల 20 లక్షల కుటుంబాలకు మీరిచ్చిన రైతు బంధు రైతు బంధు రైతు బంధు అని గగ్గోలు పెట్టిండ్రే, 20 లక్షల ఎకరాలకు రైతు బంధు రాలే. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? భూమి కలిగి ఉన్నది, కబ్జాలో ఉన్నాడు, మీరిచ్చే డబ్బు రాలే, ఎవరు తప్పిది? ఈ విధంగా మీరు రైతాంగాన్ని, పేద వర్గాలను సంక్షేమ కార్యక్రమాల విషయంలో అన్నిట్లలో ఒకటి కాదు, అన్ని గోల్మాల్లే. తగుదునమ్మా అంటూ ఈరోజు మీరు మాకు పాఠాలు నేర్పడం చాలా విచిత్రంగా ఉంది. అందువల్ల మేము ఒక్కటే, మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకందరికీ బాగా తెలుసు, రైతు కుటుంబం నుంచి వచ్చిండు. మా మంత్రివర్గంలో అందరూ కూడా దాదాపుగా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్లే. మేము ఎప్పుడు కూడా తర్జన భర్జన చేసుకొని ఏదైనా ఒక పైసా ఖర్చు పెట్టేటప్పుడు ఇది ప్రజల సొమ్ము, దీన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలనే ఒక ఆలోచనతో, ఒక బాధ్యతగా మేము ఇట్లాంటి కార్యక్రమాలను చేస్తుంటే ముందుగానే జీవో విడుదల చేసి ప్రజల ముందు, పేపర్ల ముందు పెడితే దానికి సందేహాలు నివృత్తి చేయడానికి ఒక కమిటీ కూడా కాన్స్టిట్యూషన్ చేస్తే, ఇవన్నీ వివరంగా చెప్పిన తర్వాత కూడా మీరు దీన్ని రాద్ధాంతం చేయడం మీ అవివేకానికి నిదర్శనం. కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి కానీ టీఆర్ఎస్ మంత్రులు చేసిన వాళ్ళు కానీ మీకు అర్హత లేదు, మమ్మల్ని ప్రశ్నించే అర్హత మీకు లేదు, రుణమాఫీ విషయంలో మాట్లాడే అర్హత మీకు లేదు. జాగ్రత్త, మీరు ఇప్పటికైనా ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో తీసుకొని ఇసిరి పారేసిండ్రు. ప్రజల విషయంలో మీరు జాగ్రత్తగా ఒక ప్రతిపక్ష పార్టీగా అండగా ఉండి పనిచేయండి. కానీ మీరు ఈ విధంగా లేని విషయాలు, అబద్ధపు మాటలు ఇవన్నీ కూడా మాట్లాడడం సమంజసం కాదు. అందుకే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్స్, కిసాన్ కాంగ్రెస్ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మేము బాధ్యతగా పార్టీ పక్షాన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము welcome చేస్తున్నాం దీన్ని. అందుకే చివరిగా ఒకటి మనవి చేస్తున్నా, భారతదేశంలో రైతుల రుణమాఫీ చేసింది ఏకైక పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలో కూడా ఆనాడు 2004లో అధికారానికి వచ్చిన పార్టీ రైతుల రుణమాఫీ ఏకకాలంలో చేసింది అనే మాట మళ్ళీ ఒకసారి నిరంజన్ రెడ్డి కానీ హరీశ్వరరావు కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ గుర్తు చేస్తున్నా. అరే మీరున్నారు కదనయ్యా మంత్రివర్గంలో, ఆ రోజు హరీష్ రావు ఉన్నాడు కదా మంత్రివర్గంలో. 2004లో మాతో పొత్తు పెట్టుకున్నప్పుడు 26 మంది గెలిచి మీరు మంత్రివర్గంలో ఉన్నారు కదా, మీకు లేదా? ఆ రోజు ఎట్లా చేసిండు రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ అనేది? ఆ మాత్రం మీరు చూడకుండా మా జాతీయ పార్టీని మీరు తప్పుపట్టడం ఇది నిజంగా మీ అవివేకానికి నిదర్శనం. అందుకే ఇది పెట్టిర్రు. అందుకే చారి గారు స్పెసిఫిక్గా కుటుంబము అనేది ఇప్పుడు రిజర్వ్ బ్యాంకు కూడా ఎట్లుంటది, నేను ఇందాక మనవి చేసిన రిజర్వ్ బ్యాంకు కూడా కొన్ని గైడ్ లైన్స్ ప్రకారమే రుణం ఇస్తుంది. అది పంట రుణము, వ్యవసాయానికి నిర్దేశించిన శాతం ప్రకారంగా అన్ని బ్యాంకులు కూడా రుణాలు ఇస్తాయి. ఇవ్వడానికి పట్టాదారు పాస్ పుస్తకం, పహాణి, ఆధార్ కార్డు ఇవన్నీ కాకుండా ప్రభుత్వం ఇచ్చేటప్పుడు ప్రతి పైసా ప్రజల పైసా కాబట్టి జాగ్రత్తగా రుణ విముక్తులు చేయాలి. కాబట్టి ప్రామాణికంగా తీసుకునేటప్పుడు ఒక కుటుంబాన్ని తీసుకోవాలి అని అంటే ఆధారం ఏంది? రేషన్ కార్డే. రేషన్ కార్డులో అనేకమైన వివరాలు ఉంటాయి. చారి గారి అదే రైట్, కరెక్ట్ ప్రశ్న వేసారు మీరు. అందుకే ఇది నిజంగా ఈ అంశం పెట్టొద్దు, అయినా మేము జాగ్రత్తగా ప్రజలకు తెలవాలనే పెట్టినాం. అయితే ఇక్కడ మీరు అనుకున్న విషయం, కొన్ని సున్నితమైన విషయాలు పెట్టేటప్పుడు మీరు అనుకున్న మాట నాకిస్తారా, మా నాయనకిస్తారా, మా అన్నకిస్తారా అనే విషయం తెలుసుకోవడానికి ఒక మెకానిజం పెట్టినాం. మెకానిజంలో 9వ కాలం చూడండి, ఆ 9 అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఏ రైతైతే పోయి నిర్ధారణ చేసుకొని నేనయ్యా నేను సమిష్టి కుటుంబం కాదు, నేను విడిగా ఉంటున్నా, నా భూమి నేను మా నాయన పంచిచ్చిండు, ఇవన్నీ వివరాలు తీసుకుపోయి కనుక కమిటీ ముందిస్తే ఆ కమిటీ తప్పకుండా దానికి పరిష్కారం వెతుకుతుంది. ఇది పెట్టిండ్రు, అది పెట్టిండ్రు కాబట్టి ఎక్కడైనా ఏదైనా ఎవరికైనా ఇప్పుడు ఇందాక చారి గారు అడిగినట్టుగా ఏదైనా నిజంగానే ప్రభుత్వానికి తెలియదు కదా, మీరు కుటుంబం ఒకటి ఉన్నారా విడిపోయినరా ఏమిటి తెలియదు కదా. ఇవి తెలుసుకోవడానికి ఎవరికైనా నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రుణమాఫీ మాఫీ చేసేది ఎవరికైనా నిజంగానే వర్తించదు అనుకున్నప్పుడు నువ్వు తప్పకుండా కమిటీ ముందు రిప్రజెంటేషన్ చేసుకో, సమయం ఉంది. అది చారి గారు, ఇప్పుడు నేను ఇంకొక మాట చెప్తాను. నేను ఇందాక మొదలే అన్నా, బంగారం కుదవబెట్టుకున్న వాళ్ళు కూడా ఇచ్చింది లేదు, గైడ్ లైన్స్లో లేదు. నేను గత ప్రభుత్వంలో అవన్నీ కూడా జరిగినాయి. బ్యాంకు గైడ్ లైన్స్లో బంగారం కానీ ఆస్తులు కానీ కుదవబెట్టుకుంటే ఇచ్చే పరిస్థితి లేదు, ఇవ్వరు కూడా. చారి సాబ్, ఇది రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ ప్రజల సొమ్ముకు జవాబుదారీ కూర్చున్నారు. ప్రతి పైసా దుబారా పోవద్దు, జాగ్రత్తగా ఆలోచన చేసి సంక్షేమానికి అందాలి, జవాబుదారీ కూడా ఉండాలి. అదేవిధంగా అదే మీరు ఎప్పుడైనా చారి సాబ్ 10 ఏళ్లలో ఎప్పుడైనా రుణమాఫీ ప్రకటించిన తర్వాత ఇంత వివరంగా జీవో ప్రజల ముందు రైతుల ముందు పెట్టినరా? పెట్టలే. అది అందులో తెలుగులో నిన్న మీరే అన్నారు సార్ తెలుగులో పెట్టిన చాలా మంచి పని చేసిండ్రు. అది కూడా 2 లక్షల కంటే ఎక్కువ అనేది కూడా ఇందులో ఉంది. మేమేమన్నాము, ఫలానా టైం నుంచి ఫలానా టైం వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో డేటు, నెల, సంవత్సరం అన్ని పెట్టి ఆ సమయంలో తీసుకున్న రుణాలకు వర్తిస్తుంది. 2 లక్షలు, 2 లక్షల పైన అనే మాట మాట్లాడుతున్నారు. ఇట్లాంటివన్నిటికి కూడా ఎవరికైనా రైతుకి సందేహాలు కానీ సంశయాలు కానీ అర్హులై ఉండి రాకపోతే కానీ వీటన్నిటికీ మెకానిజం ఉంది. ఆ మెకానిజంలో మీరు చెప్పుకోవచ్చు. చూడండి, ఇది ఎంతమంది రైతులనే సంఖ్య మేము చెప్పలేం, కానీ ఒక్కటి మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులతో కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అన్ని ఎస్ఎల్బిసో 2 దఫాలు మాట్లాడినాక అన్ని వివరాలు తీసుకున్న తర్వాత ఎస్ఎల్బిసో ఇన్నిసార్లు ఎవరు కూర్చోలే, 2 సార్లు కూర్చున్నారు. ఫినాన్స్ మినిస్టరు, సంబంధిత మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక అంచనాకు వచ్చాను. ఓపెన్ గా పేపర్కే చెప్పిన 31,000 కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి, ఇది మా పైన భారం ఉంది, మేము 31,000 అయినా 32,000 అయినా మేము ఆ భారం భరిస్తాము అనే మాట ముఖ్యమంత్రి మాట్లాడాడు. వచ్చింది ఒక తొలి అంచనా. రేపు ఇవన్నీ కూడా పూర్తిగా ఒక్క పైసా అటు ఇటు కాకుండా అన్ని వివరాలన్నీ వస్తాయి, రైతుల పేర్లు వస్తాయి, రైతుల సంఖ్య వస్తుంది, ఇవన్నీ వస్తాయి. నాకు తెలిసినంత వరకు నేను చారి గారు, నేను ఇప్పుడు రీషెడ్యూలు రెన్యువలు ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈ గజిబిజి అంతా కూడా ఒకవేళ నిజంగానే ఆ ప్రభుత్వం అధిక వర్షాలు పడ్డప్పుడు కానీ, వడగాళ్ళు పడ్డప్పుడు కానీ, ఇంకా లేకపోతే కరువు వచ్చి కానీ, నీళ్లు లేక కానీ పంట నష్టపోయినప్పుడు రైతు తన తెచ్చుకున్న పంట రుణం కట్టలేడు కూడా నష్టపోయిండు. కాబట్టి దానికి మేమే రిజర్వ్ బ్యాంకులు మేము రిప్రజెంట్ చేసినాం. మేము ప్రతిపక్షంలో ఉన్నా, మేము ఇక్కడున్న రీజనల్ రిజర్వ్ బ్యాంకు పోయి మేమే రిప్రజెంట్ చేసినాం. వాళ్ళకి సమయం ఇవ్వండి సార్, పంట పోయిందని. వాళ్ళు మళ్ళీ రిజర్వ్ బ్యాంకుకు రాసి తిరిగి రీషెడ్యూల్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అదే కాకుండా ఇంకొకటి రెన్యువల్ విషయంలో కూడా ఆ టైము లోపల కట్టకపోతే, ఏదైనా కారణం చేత టైం దాటిపోతే దాన్ని రెన్యువల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. నిజంగా నేను నా రాజకీయ జీవితంలో కానీ, నేను రైతుగా కానీ ఇట్లాంటి వివరంగా జీవో ఇవ్వడం కానీ, అంతకంటే ముందు తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలో ఉన్నది ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కమ్యూనిస్టు పార్టీలు కూడా అధికారంలో ఉన్నాయి. అప్పటికి బీజేపీ పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నాడు దేశంలో. కానీ ఎప్పుడు జరగలేదే, ఎప్పుడు ఎవరు ఇయ్యలే. సో ఇది చరిత్ర సృష్టించింది జాతీయ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయడం అనేది. ఇది అందరూ పాఠాలు నేర్చుకొని ఇప్పుడు దాన్ని ఓట్ల కొరకు వాడుకున్న పార్టీ మాకు సమాధానం చెప్ప మమ్మల్ని ప్రశ్నిస్తారా? ఇవన్నీ మెకానిజం అని కంప్లీట్ కాగానే ముఖ్యమంత్రి గారు చెప్పింది కదా, ఎవరైతే చిన్న సన్నకారు రైతులు తక్కువ ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ అని అన్నారు. నేను చదివిందే ఒకటైతే ముఖ్యమంత్రి గారికి బాగా ఆలోచన ఏముందంటే, ఆయన నిరంతరం ఏదైనా చెప్పిన విషయంలో నిరంతరం మాతో కూడా మాట్లాడు, ఏకకాలంలో చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం వారికి ఉంది. కానీ అప్పుల కుప్ప మా నెత్తి మీద పెట్టిపోయినారు. ఒక పక్కన అప్పు ఏర్పాలే, ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్కన రైతు, ఇవన్నీ కూడా చేసుకుంటూ పోవాలి. కాబట్టి రైతాంగానికి మమ్మల్ని గ్రహించిన వాళ్ళు. నేను ఒక రైతును గ్రామంలో పోతే, సార్ ఇది 6 నెలలు కాలేదు వీళ్ళు ఇట్లా ఎగురుతున్నారు ఏంటి, అప్పులు ఉన్నాయి కదా ప్రభుత్వం మీద అని. అరే రైతులకు ఉందండి కనీసం, రైతులు అడుగుతున్నారు ఎందుకు వీళ్ళు ఉరుకులాడుతున్నారు, ఎందుకు వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ప్రభుత్వాన్ని అని. ఇప్పుడు ఒక సంసారం అండి, అట్లాంటి విధానాలు మేము పట్టించుకోము, దాని జోలికి కూడా పోము. మా పరిపాలన, మా జాతీయ కాంగ్రెస్ పార్టీకి మా విధానం వేరు. సంక్షేమం కానీ లేకపోతే రైతు కానీ వ్యవసాయం కానీ చివరికి వ్యవసాయ కూలీ విషయంలో కూడా ఆలోచన చేసే పార్టీ ఒకటే ఒక పార్టీ, జాతీయ కాంగ్రెస్. చారి గారు, మీరు స్వయంగా మీరు చూస్తున్నారు. డిసెంబర్ 9 ఏమైంది? పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మేము సార్ ఒక నిమిషం, ఒక్క నిమిషము, నేను నన్ను చెప్పనియండి. మేము స్వయంగా ధరణి విషయంలో వెళితే ఎలక్షన్ కమిషన్ దగ్గర వెళ్ళాం. ఈ నిబంధనలు ఎందుకండి, ఎందుకు పెడుతున్నట్టు లేదండి అని అన్నారు. కానీ మా మీద ఒక్క ఆంక్షల కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అన్ని విధాల మమ్మల్ని ఇరుకున పెట్టింది, కంట్రోల్ చేసింది. మామూలుగానైతే ఇట్లాంటి వాటికి పెట్టొద్దు. అరే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం లేకుండా చేసిండ్రు చారి గారు. క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటే ఎవరి గురించి పెట్టుకుంటాం మనం? రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి, సంక్షేమం గురించి. ఇమీడియట్ ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో, మన వడగళ్ళ పడ్డది, నష్టమైంది, మేము ఇచ్చినామా లేదా? క్యాబినెట్ మీటింగ్ లో నిర్ణయం జరగాలనా లేదా? ఎవరికి? ఇప్పుడు ఇవన్నిటికి కూడా there is a వే. ఇవన్నిటికి కూడా ఇవన్నీ కూడా చర్చించుకోవడానికి కోసం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, ఒక జీవో తీసుకున్నప్పుడు మీరు అనుకున్నంత విధంగా అన్ని డీటెయిల్ గా చెప్పలేం. కాబట్టి మెకానిజం పెట్టాం. మీరు కూడా చారి గారు ఏదైనా అవసరం ఉంటే ఆ 9వ కాలంలో ఉన్నదానికి పోయి మీరు కూడా రిప్రజెంటేషన్ చేస్తారు. మీరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిండ్రు. అదే ఇంతవరకు రాలే అశోక్. అదేంటంటే మెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ ఇప్పుడే చేస్తున్నారు. పరేషాన్ ఎవ్వరు కావాల్సిన అవసరం లేదు.
పరేషాన్ టీఆర్ఎస్
అందుకే జీవో కూడా ఇంగ్లీష్లో వస్తే బాగుండదని తెలుగులో ఇచ్చినాం. వాళ్ళు చదువుకుంటున్నారు. విద్యులు, రైతులు విద్యులు, రాజకీయ నాయకులు టిఆర్ఎస్ వాళ్ళు విద్యత లేని వాళ్ళు.
టీఆర్ఎస్ కూడా జీవోలు పెట్టారు ఇంగ్లీష్లో. ఇక ఇది చెప్పిండ్రు ప్రామాణికం ఉంటుందని ఆ రోజు కూడా పెట్టారు వాళ్ళు జీవోలు.
అందిందండి, మీకు తెలియకుండా వచ్చు. ఇచ్చింది ఇచ్చిందండి, ఇచ్చింది ఇచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు, మా చైర్మన్ సాబ్ ఉన్నాడు, సీనియర్ నాయకుడు, ఇక్కడ అన్వేష్ రెడ్డి ఉన్నాడు, ఆ పక్కన ఇందిరమ్మ ఉంది, మేమందరం ఉన్నాం. ఇక మేము ఇంకా దీనికంటే అన్ని వివరంగా చెప్పినా ఇంకా అదనంగా ఇంకెవరు నేను అనుకుంటున్నాను.
తీసుకోలే, మనం తీసుకోలేదు.
ఇక చూడు, లేదా మీరు అడిగిన చారీ సాబ్, నువ్వు రుణం నేను వ్యవసాయం చేస్తున్నా. మీ అందరి ఆశీర్వాదం వల్ల నా కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, నా బిడ్డ ఉద్యోగం చేస్తుంది. నాకేమైనా ఇట్లాంటివి అవసరం ఉన్నప్పుడు వాళ్ళే ఆదుకుంటున్నారు. నేను ఇప్పటి వరకు బ్యాంకులు మాత్రం పోయి అప్పడగలే, హాయిగా వ్యవసాయం చేసుకుంటున్నా. కానీ నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, అవసరం ఉన్నప్పుడు ఇది పంపిరా అంటే పంపించేస్తున్నాడు. నేను ఆ విధంగా నడుపుకుంటున్నాను.